Om namo venkateshaya. Tirumala Updates స్వాగతం. తిరుమల సమాచారం ప్రకారం ఆర్జిత సేవ టికెట్లు లక్కీ డిప్పు మార్చి నెల కోట సుప్రభాతం, తోమాల అర్చన, అష్టదళ పాద పాద ఆరాధన టికెట్లు పొం పొందడానికి ఉదయం పది గంటలకు డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన నుండి ఇరవైవ తేదీ వరకు ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో పేర్లు నమోదు చేసుకోవాలి. దీనికి మీరు జీమెయిల్ అప్లైతో అప్లై చేసుకోగలరు. అలానే మీరు ఇద్దరుంటే ఒక జీమెయిల్, నలుగురుంటే రెండు జీమెయిల్తో అప్లై చేసుకోగలరు. ఆర్జిత సేవ టికెట్లు లక్కీ డిప్పు మార్చి నెల కోట ఎంపిక ఎంపిక కోసం భక్తులు ఇరవైవ తేదీన ఉదయం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఇరవై రెండవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నగదు చెల్లింపు టికెట్లు పొందవచ్చు. దీనికోసం మీరు ఆన్లైన్లో చూడాలి. ఎస్విబిసి వెబ్సైట్కి వెళ్ళి చూడగలరు. ఆర్జిత సేవ టికెట్లు వర్చువల్ మార్చి నెల కోట కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఉజ్వల సేవ, సహస్ర దీపాలంకరణ సేవ వర్చువల్ టికెట్లు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేయగల విడుదల చేయబడతాయి. అంగప్రదక్షిణ టోకెన్లు మార్చి నెల కోట డిసెంబర్ ఇరవై మూడవ తేదీన ఉదయం పది గంటలకు విడుదల చేయగలుగుతారు. మీరు వెబ్సైట్లో వెళ్ళి దానిలో బుక్ చేసుకోవాలి. దానికి మీరు జీమెయిల్తోనే ఉండాలి, లేకుంటే మీ మొబైల్ నెంబర్ అయినా ఉపయోగించగలరు. శ్రీవాణి ట్రస్ట్ డోనార్ వసంతి దర్శనం మార్చి నెల కోట డిసెంబర్ ఇరవై మూడవ తేదీన ఉదయం పదకొండు గంటలకు విడుదల చేస్తారు. దీనికి కూడా మీరు ఆన్లైన్లో లాగిన్ అవ్వగలరు. సైన్ అప్ అవ్వి మీ జీమెయిల్తో సైన్ అప్ అవ్వి మీరు పాస్వర్డ్ కూడా ఉపయోగించుకోవాలి. దానికి వృద్ధుల దివ్యాంగుల దర్శనం టోకెన్లు మార్చి నెల కోట డిసెంబర్ ఇరవై మూడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలు విడుదల చేయబడతాయి. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు మార్చి నెల కోట డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఉదయం పది గంటలకు విడుదల చేయబడతాయి. దీనికోసం మీరు జీమెయిల్, ఫోన్ నెంబర్ తీసు చేయగలరు. మార్చి నెల కోట తిరుమలది డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన మూడు గంటలకు విడుదలవుతాయి. వసంతి వసంతిది ఇవి అకామిడేషన్ గురించి మీరు వెబ్సైట్లో వెళ్ళి అప్లై చేసుకోగలరు. ఈ ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం.